దేశంలో ప్రముఖ క్యాన్సర్ కేర్ నెట్వర్క్ అయిన సయాన్ క్యాన్సర్ క్లినిక్స్, ప్రముఖ మల్టీ స్పెషాలిటీ ఆరోగ్య సంస్థ అయిన ఓమ్ని హాస్పిటల్స్ విశాఖలో అత్యాధునిక పిల్లల క్యాన్సర్ విభాగాన్ని ప్రారంభించింది. ఈ విభాగం ప్రతిరోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు సేవలు అందిస్తుందని Omni Hospitals head of Pediatrics Doctor K Radhakrishna, Cyan Cancer Clinics managing director Shashi Sunkar చెప్పారు. ఇది ప్రత్యేకంగా టీనేజ్ వయసు పిల్లల కోసం అత్యాధునిక ఆధునిక క్యాన్సర్ చికిత్సను అందించేందుకు ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. ఈ సేవలు ప్రారంభించడంతో ఓమ్ని హాస్పిటల్స్ ఇప్పుడు అన్ని ప్రధాన పిల్లల ఆరోగ్య సేవలను ఒకే చోట అందిస్తూ చిన్నపిల్లలకు, వారి కుటుంబాలకు పూర్తి స్థాయి చికిత్సను అందించగలిగే స్థాయికి చేరుకుందన్నారు. ప్రపంచ స్థాయి ప్రమాణాలతో ప్రత్యేకించి పిల్లల కోసం రూపొందించిన మల్టీ డిసిప్లినరీ క్యాన్సర్ చికిత్స కేంద్రం అందుబాటులో ఉంటుందన్నారు. పిల్లల క్యాన్సర్ వైద్యులు పిల్లలకు అనుకూలమైన చికిత్స విధానాలు, మానసిక మద్దతు, పోషకాహార సేవలు అన్నీ ఒకే చోట అందుబాటులో ఉన్నాయన్నారు. ఒకే చోట అన్ని పిల్లల ఆరోగ్య క్రిటికల్ కేర్ నుంచి క్యాన్సర్ చికిత్స వరకు పిల్లల కోసం అవసరమైన అన్ని సేవలు ఇప్పుడు ఓమ్నీలో అందుబాటులో ఉన్నాయన్నారు. క్యాన్సర్ చికిత్సతో పాటు మానసిక ఆరోగ్యం, పోషకాహారం, జన్యు సలహా, తల్లిదండ్రులకు మద్దతు వంటి సేవలను సమగ్రంగా అందించడం జరుగుతుందన్నారు. సాధారణంగా పెద్ద నగరాల్లో మాత్రమే అందుబాటులో ఉంటాయని, ప్రస్తుతం విశాఖలో కూడా అందుబాటులోకి తెచ్చామని చెప్పారు. సయాన్ క్యాన్సర్ క్లినిక్స్ ప్రతినిధులు doctor Bharatidevi, doctor Raghavendra Nayak, doctor Venkata Sushma, doctor Gauri Naidu, doctor Srinivasulu Reddy, Subhash, Omni RK వైద్య నిపుణులు డాక్టర్ రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
That Sion and Omni Hospitals have launched the pediatric oncology services and unit at our hospital. <clears throat> Let me tell you the story of oncology. ఒక 70-80 సంవత్సరాల క్రితం క్యాన్సరు మామూలు జనరల్ ప్రాక్టీషనర్ ట్రీట్ చేసేవారు. అప్పుడు ప్రోటోకాల్స్, మందులు ఏవి ఉండేవి కాదు. అందుకే మోర్టాలిటీ అనేది చాలా ఎక్కువ ఉండేది. లాస్ట్ 30-40 సంవత్సరాల్లో ఆంకాలజీ అనేది సెపరేట్ విభాగంగా వచ్చి దాంట్లో ఆంకాలజిస్ట్ ఉన్నారు, రేడియాలజీ సర్వీసెస్ ఉన్నాయి, ఆంకాలజీ సర్జన్స్ వచ్చారు. ఒక 30-40 ఏళ్ళలో చాలా మార్పు వచ్చింది. ఇదివరకు క్యాన్సర్ పేషెంట్స్ అంటే సుమారుగా ఫెయిల్ అయిపోయేది. ఇప్పుడు ఈ 30-40 సంవత్సరాల్లో ఎంత చేంజ్ వచ్చిందంటే కొన్ని కేసెస్ 70%, 80% సక్సెస్ అవ్వింది. దాంట్లో ఫర్దర్ అడ్వాన్స్మెంట్స్ ఏమొచ్చాయంటే 10-15 సంవత్సరాల నుంచి పీడియాట్రిక్ ఆంకాలజీ అనేది సెపరేట్ అవుతూ వచ్చింది. పీడియాట్రిక్ ఆంకాలజీ మాకు ఎక్కువ cases blood cancers, solid cancers ఉంటాయి. నేను ప్రాక్టీస్ స్టార్ట్ చేసేటప్పుడు 40 సంవత్సరాల క్రితం బ్లడ్ క్యాన్సర్ అంటే 100కు 100% ఫెయిల్ అయ్యేది. ఇప్పుడు 15 ఏళ్ళ నుంచి 20 సంవత్సరాల్లో ఎంత చేంజెస్ వచ్చాయంటే అడ్వాన్స్ మెడిసిన్స్, అడ్వాన్స్ స్పెషలిస్ట్గా they are able to treat కొన్ని కేసెస్ 90 కొన్ని క్యాన్సర్స్, ఎస్పెషలీ బీసెల్ ల్యూకీమియాస్ చూసినా 90% సక్సెస్ వస్తుంది. సో ఇవాళ మేము under the same roof oncologist ఒక్కరితే treat చేస్తే they required paediatric services. పీడియాట్రిషియన్స్కి మాకు ఆంకాలజీ అనేది సెపరేట్ అయిపోయింది. So all protocols, all drugs అవన్నీ మాకు కావాలి. ఈ కంబైన్డ్గా paediatric services, oncology on by the Sion team which is helping us, we will be able to provide very good results for pediatric child who is having a malignancy. Thank you, Sasi.
Thank you, Subhash. Thank you for the media that has come to this event, all the other healthcare professionals from both Omni and Scion who are participating in this event, and also the members on the dais, Dr. Radhakrishna, Dr. Rajshekhar, Dr. Ravi Srinivas, and my colleague Dr. Bharati. So thank you everybody. Doctor గారు ఇద్దరు చెప్పారు how cancer has changed, how cancer treatment has changed, the science has changed, and how collaboration between the specialists, organ specialists and child specialists and cancer specialists has changed the game. And state of the art is now available here in Omni Hospitals, Visakhapatnam. I will talk about three things. Okati, why as Scion we felt this was the right thing for us to do and launch here at Omni. Second, ఈ చేసే దాంట్లో మా అభిప్రాయం ఏంటి, what is the main idea behind doing what we are doing here. And third, మీ మద్దతు ఎక్కడి నుంచి మాకు ఏమి అవసరం అనేది చెప్తాను. First, Scion is today the first and largest distributed oncology player in India with focus on the twin states of Andhra Pradesh and Telangana. Today, we work with about 60 hospitals in 25 centers to deliver advanced cancer treatments for patients of all strata. Why have we done this? This is a very different format from how cancer has been typically managed. Cancer అంటే మనకు ఒక పెద్ద బిల్డింగు, ఒక టర్షరీ సెంటర్లా కట్టుకొని పేషెంట్స్ అక్కడికి రప్పించుకుంటాం. కానీ మా ఉద్దేశంలో ఏంటంటే అలాగా చాలామంది రాలేరు. డాక్టర్ రాజశేఖర్ చెప్పినట్టు మన పేరెంట్ మైండ్ సెట్ చూస్తే అది చాలా కష్టమైంది. సో వాళ్ళు రాకుండా మేమే వాళ్ళ దగ్గరికి వెళ్దామని ఇలాంటి లీడింగ్ హాస్పిటల్స్ లైక్ ఓమ్నితో పార్ట్నర్షిప్ చేసుకొని మా డాక్టర్ని, మా టీంని వాళ్ళతో ఒక ఏకగ్రీవంగా క్యాన్సర్ పేషెంట్ని ట్రీట్ చేద్దామనే ఐడియాతోని సయాన్ క్యాన్సర్ క్లినిక్స్ మేము స్థాపించాం.
ఈరోజు ఈ మోడల్లో వలన we have integrated oncologist, surgical, radiation, medical, మూడు విధాలుగా ఉన్న ఆంకాలజిస్ట్ అందరూ కలిసి పనిచేస్తారు. దాంతోపాటు nutritionist, psycho oncologist, genetic counsellors వీళ్ళందరూ కలిపి ఆ state of the art, doctor గారు అన్నట్టు దాన్ని రేస్ చేసాం. Standard of care has been raised tremendously. ఇప్పుడు దానివల్ల we've always had very strong satisfaction. మా గూగుల్ రివ్యూస్ అవి చూస్తే we have one of the best ratings compared to any cancer program because of the model we have used in Scion. We are also now seeing that our patients are doing better. We call it they live stronger. వాళ్ళ న్యూట్రిషన్ హెల్త్ చూడండి, వాళ్ళ సైకాలజికల్ హెల్త్ చూడండి, their ratings are much better than what is published in literature as average in cancer patients. And రీసెంట్గా మేము మళ్ళీ డేటా చేస్తే, because of the model where we collaborate with senior practitioners like people on the dais, we are getting much better survival than what other programs are getting. And what are we doing here? My second point, here we are extending the boundary of our collaboration to include great pediatric team, the best pediatric team in all of North Andhra. We are collaborating with them to provide the best of pediatric oncology services that can be provided anywhere. Pediatrics ante just there are many subparts to it. You have the pediatrician, you have a pediatric surgeon, pediatric anesthetist, pediatric critical care, so many parts, and Omni has all of that under Dr. Radhakrishna's leadership. And we are using all of that to enhance the care we can provide pediatric oncology patients. That is the motto of this whole thing: increase the boundary of our collaboration and formalize it. Doctor గారు చెప్పారు, 3 years ago was the first case that this joint team has handled. ఇప్పుడు దాకా ఇన్ఫార్మల్గా జరిగింది. ఇప్పుడు ఫార్మలైజ్ చేసి we want to let everybody in the North Andhra know that they don't have to go anywhere if they want to get the best of care, world class care. All they have to do is come here, and their children, whatever the problem, will get the best of care under this roof. So that is the formalization that we are doing. Through the help of the media friends that have come here, we would like you to spread the